నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన మౌనంగా పలికిన హృదయ వీణ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో ఏప్రిల్ రెండు వేల తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అయితే మమ్మల్ని కూడా అస్సాం రమ్మంటారు? సుబ్రహ్మణ్యం అలా అడిగేసరికి ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు వెంకటరమణ. వెంటనే సర్దుకుని, మరి ఆ కార్యక్రమం కూడా మీ చేతుల మీదుగా కానిస్తే బాగుంటుందని అన్నాడు. సరే, మీ పని పూర్తయిందని నిశ్చింతగా ఉండండి. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళక చాలా బోరుగా ఉంటుంది మాస్టారు. మీతో ప్రయాణం చేస్తే నాలుగు మంచి మాటలు చెవిని వేసుకోవచ్చు, ఏమంటారు అన్నాడు. అలాగే, మరి నేను వెళ్తాను, రైలు రిజర్వేషన్ చూసుకుంటాను అని సుబ్రహ్మణ్యం దగ్గర సెలవు తీసుకుని ఇంటికొచ్చాడు వెంకటరమణ. ఆత్రంగా ఎదురొచ్చి అడిగింది వసుంధర భర్తను ఏమైందని. ఆ పని పూర్తయినట్టే, అయితే చిన్న లిటిగేషన్ పెట్టాడు సుబ్రహ్మణ్యం, తను అస్సాం వస్తాడట అన్నాడు. పోన్లేండి, అది మంచిదే. బాబును మీరు జాయిన్ చేసి వచ్చేటప్పుడు రైల్లో రెండు రోజులు ఒక్కరూ రావాలి, మీకు తోడుగా ఉంటాడు, రానివ్వండి అంది. భార్య మాటలకు చిన్నగా నవ్వుకున్నాడు వెంకటరమణ. ప్రతి చిన్న విషయాన్ని పాజిటివ్గా తీసుకుని ముందుకు సాగిపోతుంది వసుంధర. తనకేమో అన్ని టెన్షన్స్. రేపు ఉదయాన్నే వెళ్ళి గౌహతికి మూడు టిక్కెట్లు రిజర్వ్ చేయించాలని నిశ్చయించుకున్నాడు. వెంకటరమణ ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయుడు. తండ్రి లక్ష్మీనారాయణ అడుగుజాడల్లో నడుస్తూ ఉత్తమ ఉపాధ్యాయుడిగా పేరు తెచ్చుకున్నాడు. జగన్నాథపురం లక్ష్మీనారాయణ మాస్టర్ అంటే జిల్లాలోని ఉపాధ్యాయులందరికీ ఎంతో గౌరవం. ఖద్దరు పంచే లాల్చి, భుజం మీద కండువ, మొహాన గంధం బొట్టుతో ఉపాధ్యాయుడంటే ఇలా ఉండాలి అనిపించే విధంగా ఉంటాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఎప్పుడూ బడికి ఆలస్యంగా రాలేదు, సెలవు పెట్టలేదు. అమ్మాయి పెళ్లి కూడా వేసవి సెలవుల్లోనే చేశారు. బడి పిల్లల్ని సొంత పిల్లల్లా భావించేవారు. వెంకటరమణకు ఒక అమ్మాయి, అబ్బాయి. గత సంవత్సరమే అమ్మాయి పెళ్లి ఘనంగా చేశాడు. అల్లుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. అబ్బాయి మనోహర్ హైదరాబాద్లో ఇంటర్ చదివి మంచి మార్కులతో పాస్ అయి ఐఐటికి సెలెక్ట్ అయ్యాడు. చెన్నైలో కౌన్సిలింగ్కు వెళ్ళొచ్చారు తండ్రి కొడుకులు. గౌహతి ఐఐటిలో సివిల్ ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది మనోహర్కు. అప్పటి నుండి డబ్బు కోసం ప్రయత్నాలు ప్రారంభించాడు వెంకటరమణ. కూతురి పెళ్లి కోసం చేసిన అప్పుకు వడ్డీ, కొత్తగా కట్టుకున్న ఇంటి కోసం తీసుకున్న బ్యాంకు లోను వాయిదాలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. వసుంధర ఇంటర్ మాత్రమే చదివింది. మార్టేరులో ఉన్న కాన్వెంట్లో పనిచేస్తోంది. వాళ్ళు నెలకు ఎనిమిది వందలు ఇస్తారు. అప్పులు వాయిదాలు పోగా అతని చేతికి వచ్చేది ఐదు వేలు మాత్రమే. ఇది అతని ఆర్థిక పరిస్థితి. ఇటువంటి సమయంలో మనోహర్కి ఐఐటిలో సీటు వచ్చింది. డిగ్రీలో చేరుస్తానంటే కుర్రాడు కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు.
వసుంధర కూడా ఏదో రకంగా వాడిని చదివిస్తే వాడి భవిష్యత్తు బాగుంటుందని సలహా ఇచ్చింది. ఎటూ పాలుపోని పరిస్థితుల్లో బాల్య స్నేహితుడు సుబ్రహ్మణ్యం దగ్గరకు వచ్చాడు అప్పుకి. సుబ్రహ్మణ్యం మంచి మాటకారి. చదువు పెద్దగా లేకపోయినా చిన్న చితక కాంట్రాక్టులు చేసి ఓ పాతిక లక్షలు వెనకేశాడు. హైదరాబాద్లో ఉన్న బావమరుదుల సహాయ సహకారాలతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఓ కోటి వరకు మూటగట్టుంటాడు. సుబ్రహ్మణ్యం తండ్రి ప్రసాదం గారు చాలా సౌమ్యులు, పరోపకారి. జగన్నాథపురానికి సహకార సంఘాన్ని తీసుకొచ్చి రైతు జీవితాలలో వెలుగు పూలు పూయించిన మహాత్ముడు. సొసైటీని విస్తృతపరిచి బ్యాంకింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశాడు. గవర్నమెంట్ బ్యాంకుల కంటే ప్రసాదం గారి సొసైటీలో డబ్బు దాచుకుంటే భద్రత ఎక్కువని ఆ ఊరి ప్రజల విశ్వాసం. జగన్నాథపురం ప్రగతికి బాటలు వేసిన ప్రసాదం గారు, లక్ష్మీనారాయణ మాస్టారు ఆ గ్రామానికి రెండు కళ్ళని ప్రజల నమ్మకం. పెద్దవారిద్దరూ గతించినా వారి పిల్లల స్నేహం మాత్రం నిరాఘాటంగా కొనసాగుతూనే ఉంది. ప్రసాదం గారు వడ్డీ లేకుండా గ్రామస్తులకు ధన సహాయం చేస్తే సుబ్రహ్మణ్యం బ్యాంకు వడ్డీ రేటుకే అప్పిస్తాడు. అది తేడా. మనోహర్ ఫీజులకి ఇతర అవసరాలకి నలభై వేల రూపాయలు వెంకటరమణకి ఇవ్వటానికి సుబ్రహ్మణ్యం అంగీకరించాడు. మర్నాడు వెంకటరమణ పాలకొల్లు వెళ్లి గౌహతికి మూడు టిక్కెట్లు రిజర్వ్ చేయించాడు. విశాఖపట్నం నుండి దొరికాయి టిక్కెట్లు. బెంగుళూరు గౌహతి ఎక్స్ప్రెస్ రాత్రి ఏడు గంటలకు విశాఖపట్నం వస్తుంది. అక్కడికి వెళ్ళి ఎక్కాలి. వసుంధర పిండి పులిహోర చపాతీలు చేసిచ్చింది దారిలో తినటానికని. నరసాపురం విశాఖపట్నం బస్ ఎక్కి సాయంత్రం ఐదు గంటలకు విశాఖ చేరుకున్నారు సుబ్రహ్మణ్యం, వెంకటరమణ, మనోహర్లు. కరెక్ట్ టైంకి వచ్చింది గౌహతి ఎక్స్ప్రెస్. ముగ్గురు బెర్తులు చెక్ చేసుకుని లగేజ్ జాగ్రత్తగా పెట్టుకుని ఆపై టిఫిన్లు చేసి పడుకున్నారు. విశాఖలోనే ఇద్దరు స్టూడెంట్లు పరిచయం అయ్యారు మనోహర్కి. వాళ్ళు గౌహతి ఐఐటికే. ఒకరిది విజయనగరం, ఇంకొకరిది శ్రీకాకుళం. మర్నాడు ఉదయం వెంకటరమణ నిద్రలేచేసరికి సుబ్రహ్మణ్యం స్నానం కూడా చేసేసి రెడీ అయిపోయాడు. ట్రైన్ ఒరిస్సా రాష్ట్రంలో ప్రయాణిస్తోంది. బయట అన్నీ వరి పొలాలే కనిపించాయి. పంతులు గారు, మన కోస్తా జిల్లాలో వెళ్తున్నట్టుగానే ఉంది, పెద్ద తేడా ఏమీ లేదు, భాష తప్ప. సుబ్రహ్మణ్యం మాటలకు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు వెంకటరమణ. బయట సన్నటి వానజల్లు పడుతోంది. ఆ జల్లులోనే వ్యవసాయ కూలీలు వరి నాట్లు వేస్తున్నారు. పక్కనున్న బెంగాలీ వ్యక్తితో వచ్చి రాని హిందీ మాట్లాడుతున్నాడు మనోహర్. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు హైదరాబాద్లో ఉండటం, నాయనమ్మ దగ్గర హిందీ నేర్చుకుని హిందీ పరీక్షలు పాస్ అవటం వలన మనోహర్కి హిందీ బాగానే వచ్చింది. బెంగాలీ ఆయన అడిగాడు, ఎక్కడి వరకు వెళ్తున్నారు అని. ఐఐటిలో జాయిన్ అవటానికి వెళ్తున్నానని మనోహర్ చెప్పాడు. గౌహతి ఐఐటికి మంచి పేరుందని, ఆంధ్ర వాళ్ళు ఏటా ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారని చెప్పి స్నేహితుల పట్ల జాగ్రత్తగా ఉండమని ఆయన సలహా ఇచ్చాడు. మీరేం చేస్తున్నారని మనోహర్ అడిగితే పక్కనే ఉన్న ఆయన భార్య కల్పించుకుని బ్యాంకులో పనిచేస్తారని, మంచి కవి అని చెప్పింది.
మీ తెలుగు భాషలోని ఆధునిక కవుల గురించి తెలుసా అని బెంగాలీ ఆయన అడిగితే ఎన్నో వివరాలు చెప్పాడు మనోహర్. నువ్వు ఎంపీసీ స్టూడెంటు కదా, లిటరేచర్ మీద ఇంత అవగాహన ఎలా వచ్చింది అడిగాడు బెంగాలీ ఆయన. మా అమ్మకు సాహిత్యం అంటే ఎంతో ఇష్టం. మా ఇంట్లో ఎన్నో పుస్తకాలున్నాయి. నేను సెలవుల్లోనే ఆ పుస్తకాలు చాలా వరకు చదివాను హిందీలో చెప్పాడు మనోహర్. మర్నాడు ఉదయం ఆరు గంటలకు గౌహతి చేరారు. ఐఐటి వాళ్ళు పంపిన లిస్టులో ఉన్న హోటళ్లలో తక్కువ రెంటు ఉన్న సూర్యదేవి హోటల్లో దిగారు ముగ్గురు. స్నానాలు చేసి దగ్గరలోనే ఉన్న ఆనంద భండారు రెస్టారెంట్కి వెళ్లారు. పూరీలు ఆర్డర్ ఇచ్చారు. పెద్ద పెద్దవి నాలుగు పూరీలు పది రూపాయలు అనేసరికి సుబ్రహ్మణ్యం మరీ ఆశ్చర్యపడ్డాడు. పంతులు గారు, మన కుంటి సత్తిగడి హోటల్లో రెండు పూరీలు ఎనిమిది రూపాయలు, పాలకొల్లులో పన్నెండు రూపాయలు. ఇక్కడేమిటండి బాబు పది రూపాయలకి నాలుగు పూరీలు ఇస్తున్నాడు, వీరికి నష్టం రాదా అన్నాడు. అదేం ఉండదు, బహుశా వీరికి గోధుమ పిండి తక్కువ ధరకు వస్తుందేమో, అందుకే ఇవ్వగలుగుతున్నారు. నష్టం పెట్టుకుని ఎవరూ వ్యాపారం చేయరు కదా అన్నాడు వెంకటరమణ. అది నిజమేలేండి, మీరు ఇంకొక ప్లేటు వేసుకోండి మాస్టారు, బాగున్నాయి. వద్దు సుబ్రహ్మణ్యం, నీకు కావలిస్తే తీసుకో. సుబ్రహ్మణ్యం రెండు ప్లేటు పూరీలు సుష్టిగా లాగించేశాడు. ఇద్దరూ టీ తాగారు. మనోహర్ పాలు తప్పితే ఏం తాగలేదు. బయటకొచ్చి ఐఐటి ఆఫీస్కు ఫోన్ చేస్తే కుర్రాడికి హాస్టల్ రూమ్ అలాట్ చేస్తామని, మర్నాడు పేరెంట్స్ మీట్ ఉందని చెప్పారు. హోటల్కి వచ్చి మనోహర్కి సంబంధించిన రెండు సూట్ కేసులు, పుస్తకాలు, వసుంధరిచ్చిన తినుబండారులున్న రెండు డబ్బాలు తీసుకుని సెంటర్కి వచ్చారు. ఐఐటికి వెళ్లే బస్సులు, మళ్ళీ ఐఐటి నుండి తిరిగి వచ్చేవి కూడా అక్కడే ఆగుతాయి. ఈ వివరాలన్నీ మనోహర్కి వాళ్ళు పంపిన బుక్లెట్లో ఉన్నాయి. గౌహతిలో దిగగానే సుబ్రహ్మణ్యం తన గెటప్ మార్చేశాడు. బాగా గంజి పెట్టి ఇస్త్రీ చేసిన ప్యాంటు, గోధుమ రంగు పట్టు బుషు షర్టు, జర్నీలో అందరి కళ్ళు పడతాయని సూట్ కేసులో దాచిన ఎనిమిది ఉంగరాలు తీసి రెండు చేతి వేళ్లకు అలంకరించాడు. కుడి చేతికి మూడు తులాల బంగారు బ్రాస్లెట్, ఎడం చేతికి గోల్డ్ వాచీతో చామన చైరంగైనా పుష్టిగా ఉన్న సుబ్రహ్మణ్యం పర్సనాలిటీ, ఒత్తుగా మెలితిరిగిన మీసాలు చూస్తే రాయలసీమ రాజకీయ నాయకుడిలా కనిపిస్తాడు. హోటల్ దగ్గర రెస్టారెంట్లోనూ అందరూ సుబ్రహ్మణ్యం కేసి ఆసక్తిగా చూడటం గమనించాడు వెంకటరమణ. ఇది ఒకందుకు మంచిదే అనుకున్నాడు అతను. ఆ ఐఐటి డ్యూటీ అన్న స్టిక్కర్ తగిలించి ఉన్న బస్ దగ్గరికి వెళ్లారు ముగ్గురు. ముందుగా సూట్ కేసు, బిగ్ షాపర్తో సుబ్రహ్మణ్యం బస్ ఎక్కగానే ఒక ఆయన పక్కకు జరిగి సీట్ ఇచ్చాడు. వెంకటరమణ మనోహర్లు కూడా లగేజ్తో వచ్చి సర్దుకుని కూర్చున్నారు. స్టూడెంట్స్తో తల్లిదండ్రులతో సందడిగా ఉల్లాసంగా ఉంది బస్సు. బ్రహ్మపుత్ర నదికి ఉత్తరం ఒడ్డున ఉంది I I T. Bus rail cum road bridge దాటి ఐఐటి క్యాంపస్లోకి వెళ్ళింది. ఏడు వందల ఎకరాలకు పైగా ఉన్న విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఆ బిల్డింగులు చూసి ఆశ్చర్యపోయాడు సుబ్రహ్మణ్యం. హాస్పిటల్, సూపర్ బజార్, అన్ని క్రీడలకు సంబంధించిన ఆట స్థలాలు, స్విమ్మింగ్ పూల్తో సహా అన్నీ ఉన్నాయి.
అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ దగ్గర దిగి ఎంక్వైరీ చేస్తే కామెంగ్ హాస్టల్లో రూమ్ అలాట్ చేశారని చెప్పారు. బ్రహ్మపుత్ర నది ఉపనదులైన కపిల, మానస, కామెంగ్, దైహింగుల పేర్లను హాస్టల్కు పెట్టారని సీనియర్ విద్యార్థి ఆనంద్ చెప్పాడు. అర కిలోమీటర్ నడిచి కామెంగ్ చేరుకున్నారు ముగ్గురు. బి బ్లాక్లో నూట ఒకటో నెంబరు రూమ్ ఇచ్చారు మనోహర్కి. నీకు మంచి నెంబర్ వచ్చింది, బాగా చదువుకుని నెంబర్ వన్గా ఉండాలి అని మనోహర్ని సుబ్రహ్మణ్యం అభినందించాడు. Thanks చెప్పాడు మనోహర్. వెంకటరమణ, సుబ్రహ్మణ్యం డబ్బాలు, స్టీల్ గ్లాసులు, స్పూన్లు వగైరాలన్నీ అల్మార్లో సర్దేశారు. మనోహర్ టేబుల్ మీద సరస్వతీదేవి ఫోటో, పక్కనే రెండు వైట్ పేపర్ బుక్స్ పెట్టుకున్నాడు. హాస్టల్ పని వాడిని పిలిచి రూమ్ తుడిపించి కడిగించి మంచానికి దోమతెర కట్టేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. భోజనానికి హాస్టల్ క్యాంటీన్కి వెళ్లారు ముగ్గురు. మనోహర్ రూమ్ నెంబరు, తన రోల్ నెంబరు చెప్పాడు. వెంకటరమణ, సుబ్రహ్మణ్యం మీల్స్ టోకెన్లు తీసుకున్నారు. ఒక్కొక్కరికి పదిహేడు రూపాయలు. మళ్ళీ రెండోసారి ఆశ్చర్యపోయాడు సుబ్రహ్మణ్యం. ఒక కూర, పప్పు, ఊరగాయ, సాంబారు, వేపుడు, అప్పడం, పెరుగుతో పాటు పుల్కాలు. ఏది ఏమైనా అస్సాం వాళ్ళు అమాయకులని మన ప్రాంతంలో ప్లేట్ మీల్స్ ఇరవై ఐదు రూపాయలు, ఫుల్ మీల్స్ ముప్పై రూపాయలు ఉండగా ఇక్కడ ఫుల్ మీల్స్ పదిహేడు రూపాయలకే ఇవ్వటం నిజంగా వెర్రితనమని వాదించాడు. క్యాంటీన్లో పంజాబ్, యూపీ, మహారాష్ట్ర ఇంచుమించు అన్ని రాష్ట్రాలకు చెందిన పిల్లలు, తల్లిదండ్రులు కనిపించారు. సుబ్రహ్మణ్యం భోజనం చేసే పద్ధతి, పెద్ద గొంతుతో మాట్లాడటం, చేతులు కదిపేటప్పుడు అతని చేతికున్న ఉంగరాల దగదగలు హాల్లో ఉన్నవారికి వింతగా అనిపించాయి. భోజనాలయ్యాక రూమ్కొచ్చి విశ్రాంతి తీసుకున్నారు. సాయంకాలం నాలుగు గంటలకు బయలుదేరి శక్తిపీఠాలలో ఒకరైన కామాఖ్య అమ్మవారి గుడికి వెళ్లారు ముగ్గురు. ఒక పండిట్ ఎదురై ముగ్గురికి దగ్గరుండి దర్శనం చేయించాడు. మర్నాడు ఐఐటి ఆడిటోరియంలో జరిగిన ఫ్రెషర్స్ మీట్లో సుబ్రహ్మణ్యం, వెంకటరమణ ఒక వరుసలో కూర్చున్నారు. అప్పటికే పరిచయమైన మిత్రులతో కలిసి స్టేజికి దగ్గరగా ఉన్న వరుసలో కూర్చున్నాడు మనోహర్. అక్కడ కూడా ఆంధ్ర విద్యార్థులదే హవా. ఫైనల్ ఇయర్ విద్యార్థి జితేంద్ర అందరికీ స్వాగతం పలికి ఎవరికి ఏ విధమైన సహాయం కావాలన్నా చేస్తానని తన సెల్ ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఐఐటి డైరెక్టర్ సంస్థ ప్రగతి, ప్రతి కోర్సు యొక్క ప్రాధాన్యత, కోర్సు పూర్తయ్యాక మెరిట్ను బట్టి ఇచ్చే జీతాల వివరాలు తెలిపారు. అరవై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు నెలకిస్తారని వినగానే సుబ్రహ్మణ్యం వెంకటరమణని నిజమేనా అని అడిగాడు. మౌనంగా తాలూపాడు వెంకటరమణ. అమెరికా, ఆస్ట్రేలియా, లండన్లలో పెద్ద పెద్ద జీతాలిస్తారని విన్నాడే కానీ మన దేశంలోనే ఐఐటి పాస్ అయిన వారికి ఇంత పెద్ద మొత్తంలో జీతం వస్తుందని తెలియగానే సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు సుబ్రహ్మణ్యం. పంతులు గారు, మీరు మంచి పని చేశారండి బాబుని ఈ కోర్సులో చేర్పించి అన్నాడు సుబ్రహ్మణ్యం పెద్ద గొంతుతో. డైరెక్టర్ స్పీచ్ని ఎంతో ఆసక్తిగా వింటున్న వారు ఒక్కసారి అసహనంగా వీరిద్దరికేసి చూశారు. వెంకటరమణ చిరాగ్గా మొహం పెట్టి మాట్లాడొద్దని సైగ చేశాడు సుబ్రహ్మణ్యానికి. డబ్బు సాయం చేశాడు, చిన్ననాటి మిత్రుడు కదా అని తీసుకొస్తే అతని ప్రవర్తన చిరాగ్గా అనిపించసాగింది.
పల్లెటూరి యాసతో పెద్ద గొంతుతో మాట్లాడటం ఇక్కడికి వచ్చాక భరించలేకపోతున్నాడు. ఇక్కడ చాలామంది అఫీషియల్సే. సీట్లు వచ్చిన వారిలో సగం మంది కోటీశ్వరుల పిల్లలే. తనలాంటి మధ్యతరగతి వారు చాలా తక్కువ. ఎంతో డిగ్నిఫైడ్గా ఉండే వాతావరణంలోకి సుబ్రహ్మణ్యాన్ని తీసుకొచ్చి తప్పు చేశాననిపించింది వెంకటరమణకు. మూడవ రోజు ఉదయం మనోహర్కి జాగ్రత్తలు చెప్పి రైలెక్కారు వెంకటరమణ సుబ్రహ్మణ్యంలు. నాలుగో రోజు సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్నం చేరుకున్నారు. రైలు దిగి భోజనాలు చేసి బస్ కాంప్లెక్స్కు వచ్చి నరసాపురం బస్ ఎక్కి రాత్రి రెండు గంటలకు జగన్నాథపురం చేరుకున్నారు. మర్నాడు ఉదయం భార్యకు విశేషాలన్నీ చెప్పి, అంతా సవ్యంగానే జరిగింది కానీ ఈ ప్రయాణంలో ఒక పొరపాటు మాత్రం చేశాను అన్నాడు వెంకటరమణ. ఏమిటి అడిగింది వసుంధర. సుబ్రహ్మణ్యాన్ని గౌహతి తీసుకువెళ్ళటం. అయ్యో అదేమిటి, ఆయన ఏం చేశారు? ఎవరితోనైనా తగువు పెట్టుకున్నారా? అదొక్కటే తక్కువ. మన ఊరిలో వినాయక స్వీటు బండి వాడి దగ్గర నిలబడి మాట్లాడతాడు చూడు, అలా పెద్దగా గొంతెత్తి మాట్లాడేవాడు. ఎవరైనా ఇంగ్లీష్లో మాట్లాడితే వచ్చి రాని హిందీలో మాట్లాడి ఎదుటి వారిని కన్ఫ్యూజ్ చేసేవాడు. అస్తమానం ఒక్కపొడి నములుతూ శబ్దం చేస్తూ న్యూసెన్స్ క్రియేట్ చేసేవాడు. ముందు నేను నీకు చెబితే అర్థం చేసుకోలేదు. మీకు తోడుంటాడు తీసుకువెళ్ళమని సతాయించావు. చూడు ఇప్పుడు రెండు వేలు అయ్యాయి అతని ఖర్చులు. వచ్చే సెమిస్టర్కి మళ్ళీ ఇరవై వేలు కట్టాలి మనోహర్కి అన్నాడు. బ్యాంకు లోన్ పెడతానన్నారుగా, అది ట్రై చెయ్యండి. లోన్ శాంక్షన్ కాగానే సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టేయొచ్చు. ప్రతిదానికి టెన్షన్ పడకండి, నిదానం మీద అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి అంది. భార్య సమాధానంతో కొంత స్థిమిత పడ్డాడు వెంకటరమణ. రోజు విడిచి రోజు మనోహర్ తల్లికి ఫోన్ చేసేవాడు. తన క్లాసులో ఆంధ్ర స్టూడెంట్స్ ఆరుగురున్నారని, వాతావరణానికి అలవాటు పడ్డానని చెప్పాడు. గౌహతి నుండి వచ్చినప్పటి నుండి వెంకటరమణ స్కూల్ పనుల్లో బిజీగా ఉన్నాడు. సుబ్రహ్మణ్యం ఒకసారి బజార్లో కనిపించి అబ్బాయి ఫోన్ చేస్తున్నాడా అని అడిగితే రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తున్నాడని చెప్పాడు. జిల్లా ఉపాధ్యాయ శిక్షణా కేంద్రంలో ట్రైనింగ్కు వారం రోజుల పాటు ఊరికి వెళ్ళాడు వెంకటరమణ. ఎనిమిదో రోజున తిరిగొచ్చాడు. వసుంధర ఒక కవర్ అతని చేతికిచ్చింది. అన్యమనస్కంగా ఆ కవరు తెచ్చిన వెంకటరమణ ఎంతో ఆశ్చర్యానికి లోనయ్యాడు. అందులో తాను సుబ్రహ్మణ్యానికి రాసిచ్చిన నలభై వేల రూపాయల ప్రామిసరీ నోటు, ఇరవై వెయ్యి రూపాయల నోట్లు ఉన్నాయి. ఏమీ అర్థం కాలేదు. ఏమిటిది? వెంకటరమణ భార్యను అయోమయంగా చూస్తూ అడిగాడు. నిన్న పొద్దున ఆయన వచ్చి మీకోసం అడిగారు. ఊరికి వెళ్ళి వారం దాటింది, ఈరోజు వస్తారని చెప్పగానే వెళ్ళిపోయారు. ఒక అరగంట పోయాక తిరిగి వచ్చి ఈ కవర్ ఇచ్చి వెళ్ళారు. అర్జెంటుగా హైదరాబాద్ వెళ్తున్నానని, వచ్చాక కలుస్తానని చెప్పారు. ఉత్తరం కూడా ఉంది అందులో, చూడండి అంది. వెంకటరమణ కవర్లో నుంచి ఉత్తరం తీసి చదవసాగాడు.
ప్రియమైన పంతులు గారికి నమస్కారములు. మీతో గౌహతి రావటం వలన చదువుకు ఉన్న విలువ తెలుసుకున్నాను. మీ అబ్బాయిని మీరు ఎంత కష్టపడి చదివించారో నాకు తెలుసు. మన జిల్లాలో ఎవరికీ రాని సీటు మన మనోహర్కి వచ్చింది. అది మన గ్రామానికి, జిల్లాకే గర్వకారణం. నేను నీతో పదో తరగతి వరకు చదువుకున్నానంటే కారణం మీ నాన్నగారే. లెక్కలు, సైన్సు సబ్జెక్టులలో వెనకబడిపోయిన నా పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చదివించారు. ఆ పరిజ్ఞానంతోనే నేను వ్యాపారం చేసుకునే వృద్ధిలోకి వచ్చాను. లక్ష్మీనారాయణ మాస్టర్ పెట్టిన అక్షర భిక్షతో లక్షలు సంపాదించిన నేను మీరు డబ్బు సాయం కోసం వస్తే మీ చేత పత్రం రాయించుకుని డబ్బు ఇచ్చాను. చాలా పెద్ద తప్పు చేశాను. నా పొరపాటును సరిదిద్దుకునే ప్రయత్నమే మీ పత్రాన్ని మీకు తిరిగి అప్పగించటం. మనోహర్ రెండవ సెమిస్టర్కు కట్టవలసిన ఫీజు గురించి మీరు ఎంత టెన్షన్ పడుతున్నారో నేను గ్రహించాను. ఆ డబ్బు కూడా ఇస్తున్నాను. దయ ఉంచి స్వీకరించండి. మీకు నేను ఈ డబ్బు ధర్మంగానో ఆయాచితంగానో ఇస్తున్నానని భావించవద్దు. మా మాస్టారు రుణం కొంతవరకైనా తీర్చుకునే అవకాశం నాకు కల్పించండి. మరొక విషయం, బాబు చదువుకి హైదరాబాదులోని ఒక పెద్ద చారిటబుల్ ట్రస్ట్ వారితో మాట్లాడాను. వారు కోర్సు పూర్తయ్యే వరకు సహాయం చేస్తామన్నారు. మీరు బాబు గురించి ఏమాత్రం దిగులు పడవలసిన పని లేదు. నేను ఊరు నుండి రాగానే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. నన్ను సొంత తమ్ముడిలా ఆదరించి మీతో గౌహతి తీసుకువెళ్ళి కామాఖ్య అమ్మవారి దర్శన భాగ్యం కూడా కలిగించినందుకు కృతజ్ఞతలు. మీ మిత్రుడు సుబ్రహ్మణ్యం. ఉత్తరం చదవటం ముగించిన వెంకటరమణ కళ్లల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. అది చూసిన వసుంధర భర్త భుజం మీద చెయ్యి వేసింది అనునయంగా. వసుధ, నేను సుబ్రహ్మణ్యాన్ని చాలా అపార్థం చేసుకున్నాను. ప్రతి మనిషికి ఒక మనసు ఉంటుందని, అది సరైన సమయంలోనే స్పందిస్తుందని ఆలస్యంగా గ్రహించాను. అంత పెద్ద సభలో ఆనందం పట్టలేక నేను అబ్బాయిని ఇక్కడ చేర్పించటం మంచి పని అని అభినందిస్తే లేనిపోని భేషజాలకు పోయి అతన్ని మాట్లాడొద్దని అన్నాను. సహృదయుడు కాబట్టి నన్ను ఏమీ అనలేదు సరికదా, మన బాబు చదువు మనకు భారం కాకూడదని ఎంతో శ్రమ తీసుకుని ఇన్ని ఏర్పాట్లు చేశాడు. మనుషుల్లో మహాత్ములుంటారని నిరూపించాడు. మనకు కనిపించేదంతా నిజం కాదని, నాణానికి రెండో వైపు కూడా పరికించాలని తెలుసుకున్నాను. సుబ్రహ్మణ్యం ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు. ఇప్పుడే వాళ్ళింటికి వెళ్ళి అతని నెంబర్ తీసుకుని అతనితో మాట్లాడే వరకు నాకు మనశ్శాంతి లేదు. పది నిమిషాల్లో వస్తాను అని భార్యకు చెప్పి వడివడిగా సుబ్రహ్మణ్యం ఇంటివైపు నడవసాగాడు వెంకటరమణ పశ్చాత్తాప హృదయంతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.